నమస్కారం, ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను జర్నలిస్ట్ కళాధర్. మన ఆంధ్రప్రదేశ్లో ఆ మాటకు వస్తే దేశంలోనే అవినీతి ఎంత దారుణంగా పెరిగిపోయిందంటే రాజకీయ నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక స్థాయిలో ఉన్న అధికారులు ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పాపం సామాన్య మధ్యతరగతి ప్రజలు ఉదయం లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు నానా రకాలుగా కష్టపడి ఎన్నో తిప్పలు పడి సంపాదించిన డబ్బులతో బియ్యం, పప్పులు, కూరగాయలు అన్ని కొనుక్కొని, ఇంటి అవసరాలకు అన్ని కొనుక్కొని కుటుంబాలను పోషించుకోవడానికి వాళ్ళకి సమయం లేకుండా గడుపుతుంటారు. అటువంటి సామాన్య పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 140 కోట్ల ప్రజలు ఉన్నారు. వీటిలో సుమారు 120 కోట్లకు పైగా సామాన్య మధ్యతరగతి ప్రజలు ఉంటారు. సపోజ్ వీళ్ళంతా ప్రతిరోజు కొనుగోలు చేసిన ఈ పప్పులు, ఉప్పులు, ఇంకా నిత్యావసరాల సరుకుల ధరలు, సరుకులు, పెట్రోల్, డీజిల్, ఇలా ప్రతిదీ వీటి మీద వచ్చే పన్నులతో ఈ రాజకీయ నాయకులకు జీతాలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు తీసుకుంటున్నారు ప్రతి నెల. అటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు ఈ ప్రజలకు ఏం సేవ చేస్తున్నారంటే చెప్పలేం. ఎందుకంటే ప్రజల వల్ల బతుకుతున్న వీళ్ళంతా అదే ప్రజలకు ఏం చేస్తున్నారు అని ఒకసారి ప్రశ్నిస్తే చేసేది తక్కువ, దోచేది ఎక్కువ. ఇక ఉన్నత విద్యాశాఖలో ఒక ఉన్నత స్థానంలో ఉండి ఉన్నత స్థాయిలో ఒక అధికారిగా విద్యా వ్యవస్థలో పనిచేసి ఉద్యోగాల పేరుతో డబ్బులు కాజేసిన ఒక గనుడు రాపాక డేవిడ్ కుమార్. ఈయన పూర్తి పేరు కూడా రాపాక డేవిడ్ కుమార్ స్వామి అని ఉంటుందంట. ఎంత పెద్ద ఎంత ఎలాంటి పేరు పెట్టుకున్న ఈయన రాజమండ్రిలో ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ గా పనిచేశారు. ఆ తర్వాత ఆర్జేడీగా కూడా పనిచేశారు. ఆ తర్వాత అమరావతి, కడప ఇలాగా అనేక చోట్లకు బదిలీపై వెళ్ళి సేవలు అందించారండి, మంచి సేవలు అందించారు. ఈయన గారి అవినీతి బాగోతాన్ని ఈ రోజు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను. అవినీతి జరిగిందా లేదా అనేది ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేసి ఈయన మీద విచారణ కమిటీ వేసి విచారణ చేస్తే ఇంకా ఎన్నో అవినీతి అక్రమాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నాను, ఏదో వేగ్గా చెప్తారండి, పక్కా ఆధారాలు ఉన్నాయి ఎన్కౌంటర్ మీడియా దగ్గర. యాజ్ ఎ జర్నలిస్ట్ గా కళాధర్ అంటే ఏం చేస్తాడు, అవినీతి మీద అక్రమాల మీద ఒక ఇది చేస్తాను, నేను ఒక ఫైటింగ్ చేస్తాను, బాధితుల పక్షాన నిలబడతాను, మా మీడియాతో ఎంతవరకు యుద్ధం చేయాలి, ఎంతవరకు ఫైట్ చేయాలి అంతవరకు చేస్తాం. ఈ ఫైటింగ్ లో, ఈ యుద్ధంలో మేము జర్నలిజంతో చేసే ఈ యుద్ధంలో, ఈ పోరాటంలో చాలా మంది నాకు శత్రువులుగా ఉన్నారు, చాలా మంది నా మీద కేసులు వేశారు, చాలా మంది నన్ను చూడాలని కూడా భావిస్తూ ఉండవచ్చు. వారి కోరికలు నెరవేరాలంటే ఆ దేవుడు, వారు నమ్మే దేవుడు సహకారం కూడా ఉండాలి. సరే చూద్దాం. ఈరోజు మేము పెట్టిన ఈ టైటిల్ ఏంటంటే మేడం గారి కలెక్షన్, సార్ గారి రియాక్షన్, మాజీ ఆర్జేడీ అవినీతి బాగోతం. ఇది పెట్టాం. ఇక్కడ మీరు చూడొచ్చు, అంటే ఈ ఫోటోలు ఎంతవరకు ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా వేసి చూపించాల్సిన అవసరం ఉంది. కర్ణాటకలో రన్యారావు అనే సినిమా హీరోయిన్ అండి, బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ అడ్డంగా అధికారులు దొరికిపోయింది. ప్రతిరోజు టీవీ ఛానల్స్ పత్రికల్లోనూ ఆవిడ ఫోటోలు చక్కగా వేసి కథనాలు రాస్తున్నారు. ఇక నేను మా ఎన్కౌంటర్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేదంటే మాకు బాధితులు అయితే కొన్ని ప్రభుత్వ శాఖల నుంచి మేము తెచ్చుకున్న సమాచారం కావచ్చు, మేము ఒక ఆర్జేడీ స్థాయిలో ఉన్న ఈ వ్యక్తి, ఈ డేవిడ్ కుమార్ స్వామి, డేవిడ్ కుమార్ అనే ఈ వ్యక్తి చేసిన అవినీతి ఏంటన్నది ప్రజలకు, ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. వీడియో మొత్తం చూడండి. ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మొత్తం కామెంట్స్ పెట్టండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇటువంటి అవినీతి అధికారులు సమాజానికి అవసరమా లేదా? అవినీతి పైన ఈ సమాజాన్ని ఎంతో కొంత బాగు చేయాలన్న తపన, ఆలోచన విధానం కలిగిన వారు మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఏమైంది, వస్తున్న వాయిస్? ఓకే ఫ్రెండ్స్, ఈ ఇటీవల ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక మంచి కథనం వచ్చిందండి. చూడు, ఒక నిమిషం ఫ్రెండ్స్.
అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది. ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక మంచి కథనం వచ్చింది. ఈ కథనం వెనకాల మూడింటన్నది నాకు అనవసరం, కానీ నాకు నచ్చిన వార్త, ఒక మంచి వార్త రాశారు వారు, ఆంధ్రజ్యోతి ప్రత్యేకమని. దీన్ని నేను కూడా ఒక జర్నలిస్ట్ కింద హ్యాట్సప్ చేస్తున్నాను. మేడం సార్ మేడం అంతే, ఇది టైటిల్ పెట్టారు, మంచి టైటిల్ పెట్టారు. అలాగే ఒక మంచి కార్టూన్ వేశారు. ఈనాడులో చూస్తే మనకి మంచి మంచి కార్టూన్లు వస్తాయి. శ్రీధర్ గారు ఉండేవారు మంచి. ఆ కార్టూన్ చూస్తే ఎవరికైనా రాజకీయాలు ఎలా ఉన్నాయని చెప్పి చక్కగా అర్థమవుతాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది అపాయింట్మెంట్ ఫీజుకు ఓకే, అసలు పనికి ఏది అని చెప్పి అడుగుతుంది ఈవిడ. ఒక లేడీ చిత్రం వేశారు, వెనకాల ఈయన భర్త గారు అనమాట, ఒక మూటతో ఉన్నారు. ఈయన ఏదో పని మీద వచ్చిన ఒక చిన్న పని మీద వచ్చిన వ్యక్తి, ఈయన ఒక మూట ఇస్తున్నాడు. ఇది అపాయింట్మెంట్ కి మాత్రమేనంట ఫీజు, అసలు పనికి ఏది అని చెప్పి అడుగుతుంది ఈవిడ. ఇలాగ తీసుకున్న ఇలా కొంగు కట్టేసుకుందని కొంగుజాటు కలెక్షన్ పెట్టి పెడదాం అనుకున్నాం మేము టైట్లు, సర్లని చెప్పి అలా పెట్టాను. వెనకాల ఈయన గారు మాత్రం చక్కగా నవ్వుతూ ఆ మూటలో తీసుకుంటున్నారనమాట. సరిగ్గా ఇదే చిత్రం వీళ్ళిద్దరికి సరిపోతుంది. ఈ డేవిడ్ కుమార్ గారికి, ఆయన సతీమణి మధుమతి గారు అంటే ఈవిడ, వీళ్ళకి సరిపోతుందని చెప్పి మనం చెప్పొచ్చు. ఈ మాట ఎందుకు అంటున్నామంటే కేవలం మా ఎన్కౌంటర్ మీడియాకు వచ్చింది ఒక కంప్లైంట్ కావచ్చు, ఇంకా నేను నా జర్నలిజం 20 సంవత్సరాల జర్నలిజం ఇలా ఒకటి దాంతో స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంది బాధితులు వచ్చిన ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఎంతవరకు వస్తారు, ఎవరెవరు వస్తారు అన్నది చూద్దాం. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏం రాశారంటే, ఆంధ్రజ్యోతి వాళ్ళు సీనియర్ అధికారుల భార్యల దందా స్టార్ హోటల్లో కౌంటర్లు, సీనియర్ అధికారుల భార్యల దందా స్టార్ హోటల్లో కౌంటర్లు, కొత్త పుంతలు తొక్కిన అవినీతి, కొందరు ఉన్నతాధికారుల అక్రమాలకు తోడుగా భార్యలు, సార్ అపాయింట్మెంట్ సంతకం కావాలంటే మేడంను కలవాల్సిందే, పనిని బట్టి రిటర్న్, స్టార్ హోటల్స్ లో మీటు, కొందరు ఆఫీసులే పెట్టేశారు, సర్కారు తీరును అలుసుగా తీసుకుని చెలరేగుతున్న అక్రమార్కులు. ఇది టైటిల్, అంటే లీడ్స్ పెట్టారు. సార్తో ఏదైనా పని కావాలంటే ముందుగా మేడంను కలవాలి. సార్ అపాయింట్మెంట్ ఒక రేటు, పని చేయించడానికి మరో రేటు ఉంటుంది. పనిని బట్టి రేట్ ఎంత అన్నది మేడం నిర్ణయిస్తారు. మేడం ఓకే చెప్పిన పని జరుగుతుంది, లేకుంటే అంతే. కూటమి ప్రభుత్వంలో కొందరు ఉన్నతాధికారుల అవినీతి బాగోతం ఇది. ఓకే, దీన్ని స్కిప్ చేస్తాను నేను. ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ డేవిడ్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఈయన తూర్పుగోదావరి జిల్లాని ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరంలోని ఆర్ట్స్ కళాశాలలో ప్రిన్సిపల్ గా పనిచేస్తారండి చాలా కాలం. ఈయన పనిచేసిన సమయంలో ఆర్ట్స్ కళాశాలలో ఏవేమి ఆర్థిక కార్యకలాపాలు జరిగాయి, వాటిలో ఎంత అవినీతి జరిగిందన్నది ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేస్తే ఏమైనా ఆధారాలు వస్తాయేమో. అయితే వీరి మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటంటే, ఈ భార్యాభర్తలు ఇద్దరి మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటంటే, ఇటీవల రాజమండ్రి, ఓకే మేము రాను వార్త ఇది, మాజీ ఆర్జేడీ డేవిడ్ కుమార్ గారి అవినీతి ప్రభుత్వాన్ని ఇటీవల రాజమండ్రి ఎస్పీ గారి కార్యాలయానికి ఒక కంప్లైంట్ వెళ్ళిందండి. ఒక్క నిమిషం. ఓకే, ఒక కంప్లైంట్ వెళ్ళింది. ఓకే, ఎస్పీ గారి కార్యాలయానికి వెళ్ళిన కంప్లైంట్ ఏంటంటే, రాపాక డేవిడ్ కుమార్ గారు మరియు రాపాక మధుమతి గారు గద్దె సంధ్యారాణి పొరుగు వనరుల ఉద్యోగం ఇచ్చే నిమిత్తం నా దగ్గర తీసుకున్న అమౌంట్ అక్షరాల 7,35,000 రూపాయలు తిరిగి ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి. వాయిస్ అవడం లేదా? ముద్దుగా వస్తుందా? అసలు వినిపిస్తలేదు, స్పష్టంగా లేదా? చేసేస్తే మరి మనం ఉంటే ఇక్కడ అంటే నెట్ కొంచెం స్లోగా ఉందంట ఫ్రెండ్స్, అది కొంచెం ముద్దు ముద్దుగా ఏదో కొంచెం డిస్టర్బెన్స్ కింద ఆడియో ఉంది అన్నాడు మా ఎడిటర్. చూద్దాం, మీకు ఇన్కన్వీనియన్స్ ఉంటే చెప్పొచ్చు. ఇక్కడ రాపాక డేవిడ్ కుమార్ గారు రిటైర్డ్ ఆర్జేడి, కడపలో చేసి రిటైర్ అయినట్టున్నారు లాస్ట్ లో. ఈయన 2020 సంవత్సరంలో రాజమండ్రి ప్రభుత్వ అటానమస్ కళాశాల రాజమండ్రి ప్రిన్సిపల్ గా పనిచేశారు. ప్రాంతీయ సంచాలకులుగా ఆర్జేడి రీజనల్ జాయింట్ డైరెక్టర్ గా కూడా వ్యవహరించారు. ఈ సమయంలో గద్దె సంధ్యారాణి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ ఇదే కళాశాలలో. ఆ సమయంలో ప్రిన్సిపల్ రాపాక డేవిడ్ కుమార్ గారితో పాటు వాళ్ళ భార్య రాపాక మధుమతి గారితో కూడా నా భర్తకి సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల ఆ సమయంలో పొరుగు వనరుల ఉద్యోగం ఆర్జేడీ ఆఫీస్ లో ఉందని చెప్పి దాన్ని నా భార్యకి ఇచ్చినట్లయితే 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పి వీళ్ళ ఆశ చూపడంతో వాళ్ళు ఏం చేశారు, గద్దె సంధ్యారాణి వాళ్ళు సర్లే ఏదో ఉద్యోగం వస్తే పోని కుటుంబానికి ఉపయోగపడుతుంది, మనకున్న అర్హతలను బట్టి ఏదో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఉండి పర్మనెంట్ కూడా కాదు, ఏదో చేసుకోవచ్చు మనం అని ఆశపడ్డారు. పాపం వాళ్ళు ఆశపడి వాళ్ళ అకౌంట్ ద్వారా ఇలా 10,000 చూడొచ్చు. ఒక నిమిషం, ఇదంతా ట్రాన్సాక్షన్ అనమాట. ఎప్పుడెప్పుడు 2020లో ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా 50,000, రాపాక రిత్విక్ భూషణ్ అంటే దంపతులు ఇద్దరు కొడుకు, అంటే మేడం గారితో ఫోన్లో మాట్లాడితే ఆవిడ పలానా అకౌంట్కి అయినా డబ్బులు మీ పని అయిపోతుంది, మీకు ఉద్యోగం ఇప్పిస్తాం, ఇలా మాయ మాటలు చెబుతూ వచ్చారు ఆవిడ. అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ మళ్ళీ 50,000, మళ్ళీ 50,000, 27/2020, 5/9/2020, 5/9/2020 ఒకే రోజు 1,00,000 రూపాయలు. అలాగే 16/8/21 20,000 జీపే, అంటే గూగుల్ పే ద్వారా కూడా 50,000, 28,000, 25,000 ఇలా వేసుకుంటూ వచ్చారు. ఇదంతా మొత్తం 7,35,000 రూపాయలు అయిందండి. ఇది ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి కుటుంబానికి చాలా ఎక్కువ. వాళ్ళ పాపం ఎక్కడెక్కడో అప్పులు తెచ్చి అక్కడెక్కడ కూర్చి కొంత బంగారం వేసి అలా చేసి ఒక సుమారు 7,35,000 రూపాయలు రాపాక డేవిడ్ కుమార్ గారికి సమర్పించుకుంటే, ఆయనకంటే ఆయన సార్ గారు కదా, దర్జాగా సీట్లో కూర్చుంటారు, చక్కగా ఒక ఫ్రెంచ్ స్టైల్లో, ఫారెన్ స్టైల్లో గ్యాడ్ వేసుకుని చక్కగా ఆర్జేడీ కదా, పిల్లలకి మంచి విద్యాబోధన, విద్యా వ్యవస్థ నడిపించాల్సిన పొజిషన్లో ఉండి, మంచి ఉద్యోగంలో ఉండి ఆయన భార్య ఇదంతా చేస్తుంటే ఆయన తెలియకుండా ఉందా? రాపాక డేవిడ్ కుమార్ గారు ఉద్యోగాలు అని చెప్పని, లేకపోతే ఆయన చేతిలో ఉన్నది ఏ పని చేసి పెడతాడు, కానీ దానికి కొంత ఖర్చు అవుతుందన్నమాట. ఆ ఖర్చు, ఆ పై, ఆ కలెక్షన్ చేసేది రాపాక డేవిడ్ కుమార్ గారి భార్య మధుమతి గారు అని చెప్పి దీన్ని బట్టి తెలుస్తోంది. దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారికి గద్దె సంధ్యారాణి లిఖిత పూర్వకంగా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే కంప్లైంట్ రాజమండ్రి 3 పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. పోలీసులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా, అంటే ఒక ఇక్కడ మళ్ళీ ఎంత డబ్బులు ఇచ్చినా ఈ గద్దె సంధ్యారాణి, ఆయన, ఆమె భర్త, ఇంకా వీళ్ళంతా ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాపాక డేవిడ్ కుమార్ గారు కానీ మధుమతి గారు కానీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదండి. పాపం ఫోన్ లిఫ్ట్ చేయండి వాళ్ళు. ఇంకొకసారి డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళ చటకోపం పెట్టేశారు అనమాట, చటకోపం పెట్టేస్తారు. ఇంకా రాజమండ్రిలో నేను జర్నలిజంలోకి వచ్చిన కొత్తలో కూడా చాలా ఇష్యూస్ చూశాను నేను. ఎక్కడ ఒక ఆఫీస్ పెట్టడం, 1,00,000 రూపాయలు కడితే 10,000 వడ్డీ ఇచ్చేస్తాం, వారానికి 10,000 ఇచ్చేస్తాం చెప్పడం, చాలా మంది కట్టేయడం. లేకపోతే 1,00,000 రూపాయలు లేదా 10 లక్షలు కడితే ఎక్కడో చోట ఒక ఫ్లాట్ ఇస్తాం, 2 నెలలకు ఒకసారి ట్రిప్ వేయచ్చు, గోవా ట్రిప్ వేయచ్చు, ఇంకా లగ్జరీ హోటల్స్ లో ఇలా కార్డ్స్ ఇస్తాము, ఇలా రకరకాలుగా ఆఫర్లు పెట్టి బ్రోచర్లు పెట్టి మోసాలు చేసేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు.
వైట్ కాలర్ నేరాలు అన్నారు వీటిని. మరి ఆర్జేడీగా ఒక ఉన్నత విద్యాశాఖలో ఉన్నతాధికారిగా పనిచేసిన రాపాక డేవిడ్ కుమార్ గారు, డేవిడ్ కుమార్ స్వామి, ఈయన తన భార్య చేత ఈ విధంగా కలెక్షన్లు చేయించడం అవినీతి కాదా? అవినీతి కాదా? ఇటీవల రిటైర్డ్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఉద్యోగం ఎలాగ ఇప్పించలేదు కాబట్టి మా డబ్బులు మాకు ఇప్పించి మహాప్రభు అని చెప్పి అడుగుతూ ఉంటే వీళ్ళ భార్యాభర్తలు ఎంత కఠినాత్ములండి. 50,000, 25,000 ఎంత కఠినాత్ములు. అప్పులు చేసి డబ్బులు కట్టాము, వడ్డీలు కడుతున్నాం, ఆర్థికంగా అన్ని రకాలుగా చితికిపోయాము, మమ్మల్ని మాయమాటలు చెప్పి అన్ని రకాలుగా మోసం చేశారు. కావున అధికారులు మానవతా దృక్పథంతో నాపై దయ ఉంచి ఇచ్చిన అమౌంట్ని ఇప్పించవలసిందిగా, 420 అనమాట, చీటింగ్ ఇది, ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నానని చెప్పి ఆవిడ అడిగింది. ఎన్నిసార్లు అడిగినా సరే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, లేదా దాటేసేయడం. ఇది 31 డిసెంబర్ నెలాఖరుగా ఆయన రిటైర్ అయిపోయారు. మరి నిజంగా నేను ఒకటి అడుగుతానండి, రాపాక డేవిడ్ కుమార్ గారు ప్రిన్సిపల్ గా చేశారు, ఆర్జేడీగా చేశారు, రాజమండ్రిలో చేశారు, అనేక చోట్ల చేశారు. పాప ఏమి డబ్బులు సంపాదించుకోలేదండి. ఇప్పుడు విజయవాడలో ఎక్కడ ఉంటున్నారంట, మంచి కాస్ట్లీ అపార్ట్మెంట్ లో చక్కగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. ఇలా ఎంతమందిని మీరు మోసం చేసి, ఎంతమందిని నాశనం చేసి డబ్బులు సంపాదించారు, ఎంతమంది జీవితాలు మీరు చేసిన మోసం వల్ల చితికిపోయాయి. ఇవన్నీ మీరే సమాధానం చెప్పాలి. నిజంగా మనం డబ్బులు తీసుకున్నామండి, ఇచ్చేయాలి. వడ్డీకి తీసుకున్నా, అప్పు తీసుకున్నా, చేబదులు తీసుకున్నా, అది నీతి. మరి ఈ విధంగా డబ్బులు ఇవ్వకుండా ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేసే వాళ్ళని ఏమనాలండి? ఏమనాలి? పోలీసులు ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే పోలీసులు ఫోన్ చేసి లిఫ్ట్ చేయడం లేదంట. పోలీసులు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోతే దానికంటే మరి వీళ్ళు ఎంత బరి తెగించేశారో ఆలోచించండి. మనం వేరే విధంగా అనుకోండి, పోలీసులు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం? మేము ఎలా మోసం చేసేస్తాము, డబ్బులు తీసుకుని ఎగ్గొట్టేస్తాం, మమ్మల్ని ఎవరు అడగకూడదు. ఇదా మేము ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, రాపాక డేవిడ్ కుమార్ గారి మీద ఎంక్వైరీ వెయ్యాలి. ఈయన ఆర్జేడీగా పనిచేసినంత కాలం ఈయన మీద ఏమేమి ఎలిగేషన్లు వచ్చాయి, ఈయన చేసిన అవినీతి ఎంత, ఈయన చేసిన అక్రమ సంపాదన ఎంత, ఈయన అవినీతి సొమ్ముతో ఎక్కడెక్కడ ఆస్తు కొన్నారు, ఇటువంటి విషయాల మీద ఒక దర్యాప్తుని వేస్తే, ఒక ఎంక్వైరీ కమిటీని వేస్తే నిజానిజాలు నిగ్గుదాలాయి. ఇటువంటి అధికారులు ఎంతమందిని మోసం చేశారన్నది కూడా బయటకు వస్తుంది. మీకు ఫ్రెండ్స్ ఒకటి చూపిస్తాను నేను.
ఓకే, ఇది చాలా కాలం క్రితం ప్రజాశక్తి దినపత్రికలో వచ్చిన ఒక వార్త, ఆర్ట్స్ కాలేజీలో అవినీతి. దీనికి సంబంధించి యు సత్యనారాయణ ఆయన రిటైర్డ్ లెక్చరర్, ఈయన కొంత ఇన్ఫర్మేషన్ సంపాదించారు. ఆ సంపాదించిన దాని ప్రకారం ప్రజాశక్తి విలేకరి రాజమండ్రి ప్రతినిధిని ఆయన ఒక ఆర్టికల్ రాశారనమాట, ఆర్ట్స్ కాలేజ్ ఫోటో వేసి. ఈ ఆర్టికల్ రాసినప్పుడు ఈయన ఆర్టీఐ ద్వారా తీసుకున్న సమాచారం తీసుకున్నప్పుడు రాజమండ్రిలో ఆర్జేడీ గానో లేదా ప్రిన్సిపల్ గా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గానో మొత్తానికి డేవిడ్ కుమార్ గారు పనిచేస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఎంతవరకు ఉన్నది ఎక్కడ పేరైతే రాయదు, చూద్దాం. స్వయం ప్రతిపత్తి కళాశాల నిర్వహణకు సంబంధించి 1-2 సంవత్సరాలకు ఒకసారి సాధారణ సమావేశం ఈ గవర్నింగ్ బాడీ మీటింగ్ నిర్వహిస్తారు. దీనికి సంబంధించి కళాశాల నిర్వహణ, ఫీజులు, ఇతర ఆర్థికపరమైన అంశాలపై చర్చించి ఆమోదిస్తారు. ఇలాంటి 20వ జనరల్ బాడీ మీటింగ్ 2019 మే 21 విజయవాడ కమిషనర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు నిర్ణయాలు చేశారు. ఈ నిర్ణయాలను 240 పేజీలతో కూడిన పుస్తక రూపంలో ప్రచురించారు. సమావేశానికి హాజరైన ప్రతి సభ్యునికి అందజేశారు. ఆర్ట్స్ కళాశాలకు సంబంధించి సమావేశంలో ఆమోద పరీక్షల విభాగం ఆర్థిక వ్యవహారాలను పోల్చి చూసుకుంటే పలు నిజాలు బయటపడ్డాయి. 2016-17 విద్యా సంవత్సరంలో పరీక్షా పేపర్ సెట్టింగు, ముద్రణలకైన ఖర్చులు వరుసగా 13,10,204 రూపాయలు, 12,77,150 రూపాయలు చూపారు. కానీ గవర్నింగ్ బాడీ సమావేశంలో 10,60,204 రూపాయలు, 9,77,155 రూపాయలు చూపించారు. అంటే ప్రతి చోట 3-3 లక్షల రూపాయల డిఫరెన్స్ చూపించారనమాట. ఈ రెండు ఖర్చులకు సంబంధించి తేడా సుమారు 5.50 లక్షల రూపాయలు. పరీక్షల విభాగం ఆదాయ వ్యయ పట్టికలపై పరీక్షల నిర్వహణాధికారి, ప్రిన్సిపల్ ఆదాయ వ్యయాలు మదింపు చేసిన ఆడిటర్ సంతకాలతో ఆర్టీఐ ద్వారా పొందిన సమాచార పత్రం ప్రకారమే ఈ లెక్కలు ఉన్నాయి. 2016-17లో సీఈఓగా పనిచేసిన వ్యక్తి జీబీ సమావేశంలో చూపిన ఖర్చులతోనే వివరాలు సమర్పించారు. 2017 మే చివరిలో ఆయన బదిలీ అయ్యారు. తర్వాత ఛార్జ్ తీసుకున్న సీఈఓ మాత్రం ఖర్చులను 13,10,204 రూపాయలు, 12,77,155 రూపాయలుగా చూపించి ఆడిటర్తో ఆమోద ముద్రించారు. అంటే ఆడిటర్ వీళ్ళు మోసాలు చేస్తూ ఉంటారు. ఆడిటర్లు కూడా అసలు మన దేశంలో ఎక్కువ అత్యధిక శాతం మోసాలు ఆడిటర్ల సహకారం వల్ల జరుగుతూ ఉంటాయి. ఆడిటర్లు సంపదను లేదా తప్పులను ఒప్పులుగా చూపిస్తారనమాట చాలా మంది ఆడిటర్లు.
2017-18 సంవత్సరం గౌరవ వేతనాలకు సంబంధించి 2.97 లక్షలు ఖర్చు చేసినట్టు చూపించారు. జీబీ సమావేశంలో మాత్రం 9.97 లక్షలకు ఆమోదింపు చేశారు. 2.97 లక్షలు ఎక్కడ, 9.97 లక్షలు ఎక్కడ, ఏకంగా 7 లక్షలు ఎక్సెస్ చూపించారు. ఇదే విద్యా సంవత్సరం పరీక్షల విభాగం నుంచి కళాశాల అకాడమిక్ సెల్కు 15 లక్షలు అప్పు ఇచ్చినట్టు చూపించారు. ఈ విభాగం క్యాష్ బుక్ ను పరిశీలించినప్పుడు 16,000 మాత్రమే ఇచ్చినట్టు ఉంది. అంటే ప్రతి చోట తప్పు తడకలు అనమాట. 5 లక్షలు ఎక్కడ, 16 ఎక్కడ, సుమారు 4.84 లక్షల రూపాయలు కార్డు సమాచారం లేదు. 4.84 లక్షల రూపాయలు అంటే 5 లక్షల రూపాయల వరకు ఇక్కడ అవినీతి జరిగిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2016-17 విద్యా సంవత్సరం ఆర్టీఐలు ఇచ్చిన సమాచారానికి జీబీ మీటింగ్లు ఇచ్చిన సమాచారానికి మధ్య తేడా 5.50 లక్షలు, 5.15 లక్షల అకాడమిక్ సెల్కు అప్పు ఇచ్చినట్టు చూపించారు. గత ఏడాది జూన్ జరిగిన ఏజీ ఆడిట్లోనే ఇది బయటపడకపోవడం గమనార్హం. ఈ విభాగం నుంచి ఇతర విభాగాలకు అప్పు ఇచ్చినట్లు చూపిస్తున్నారు, కానీ రికవరీ మాత్రం లేదు. కళాశాల అకాడమిక్ సెల్కు ప్రిన్సిపల్ అంతర్జాతీయ సెమినార్ నిర్వహించిన కోఆర్డినేటర్కి ఇచ్చిన అప్పును జూన్ 2023 వరకు తిరిగి రావట్లేదు. ఆడిట్ బృందం నిర్వహించిన తనిఖీల్లో ఈ విషయాలను ప్రధానంగా పేర్కొన్నారు. ఇవి అంతేకాదు, యూజీసీ నిధులు దుర్వినియోగం, యూజీసీ నిధులు కూడా దుర్వినియోగం అని తెలుస్తోంది. కళాశాలకు సిపిఈ స్కీమ్ కింద యూజీసీ నిధులతో, అంటే సెంట్రల్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కళాశాలలకు యూజీసీ నిధులు వస్తాయండి ప్రభుత్వాల నుంచి. ఈ నిధులతో అభివృద్ధి పనులు లేదా కళాశాల విద్యా అభివృద్ధికి ఉపయోగించాలి ఈ నిధులు. ఈ నిధులను ఏం సరే ఈ పనులలో 3 లక్షల రూపాయలు కళాశాలలో మైనర్ వర్క్స్ అంట. ఇటువంటి పనులు నిర్వహించాలంటే APU WIDC PRR&B S corporation వంటి సంస్థలకు సమాచారం ఇవ్వాలి. కానీ కళాశాలలో కొంతమంది లెక్చరర్లు ఈ పనులు చేపట్టినట్లు సమాచారం. కానీ ఆర్టీఏలో మాత్రం కొన్ని సంస్థలు చేపట్టినట్లు చూపించారు. కానీ ఆ సంస్థల పేర్లు మాత్రం పేర్కొనలేదు. 2017-18లో 28 లక్షలతో సోలార్ ఎనర్జీ పథకాన్ని చేపట్టారు. మిగిలిన 10 లక్షలతో పథకాన్ని ప్రారంభించారు. మిగిలిన కళాశాలలు 10 లక్షలతో చేస్తే ఆర్ట్స్ కళాశాలలో 28 లక్షలతో సోలార్ ఎనర్జీ పథకం పెట్టారంట. 2015 నుంచి 2022 వరకు ఉత్పత్తి అయిన కరెంట్ బిల్లులను పరిశీలిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అంటే సోలార్ ఎనర్జీ పథకం పేరుతో కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పి ఆర్టీఐ ద్వారా కొంతవరకు సేకరించారు. దాన్ని ఇక్కడ వార్త కింద ఇచ్చారనమాట. ఇదంతా రాపాక డేవిడ్ కుమార్ గారి హయాంలో జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది ఈరోజు వీడియో, ఈరోజు కథనం. ఈ కథనం చూసిన ప్రతి ఒక్కరు మేము అంటే ప్రభుత్వాన్ని కూడా మేము చెప్పేది ఒకటే, రాపాక డేవిడ్ కుమార్ గారు మాజీ ఆర్జేడీ.
ఈయన ఎవరైతే ఈయన మీద కంప్లైంట్ ఇచ్చారో గద్దె సంధ్యారాణి, ఆవిడకి న్యాయం చేయాలి. ఆవిడ ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో 7,35,000 రూపాయలను వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి వాళ్ళకి ఇప్పించాలి. వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. ఎందుకంటే ప్రతిదీ త్రూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా ఇచ్చిన డబ్బులే కాబట్టి వాళ్ళు అప్పులు చేసి ఇచ్చారు కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలి. వీరిద్దరిని ఫిక్సప్ చేసి వీరి మీద చార్జెస్ ఫ్రేమ్ చేయాలి. ఒక ఆర్డిగా ఉన్న ఈయన, అధికారిగా పనిచేసి ప్రభుత్వ వ్యవస్థ అధికారిగా పనిచేసిన ఈయన అవినీతికి పాల్పడినట్లు ఆరోపణల నేపథ్యంలో ఈయన మీద ఎంక్వైరీ వేసి విచారణ చేపట్టాలి. ఇటువంటి ఇంకా ఎన్ని ఇన్సిడెంట్లు ఉన్నాయి, ఎన్ని మోసాలు ఉన్నాయి, ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు అన్నది తేల్చాలి. ఎవరి దగ్గర తీసుకోపోతే వెళ్ళని కూడా మంచిదే. ఇది ఒకటైతే దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇది ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము కోరుతున్న డిమాండ్. ప్రభుత్వం దీనిపైన విచారణ చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడకి న్యాయం చేయాలి. ఇటువంటి వాళ్ళు మరింత మంది మోసపోకుండా అవసరమైన చర్యలు ఉన్నత విద్యాశాఖలో చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసి ఉంటే అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, మంచి వీడియోలను ఆదరించండి. జర్నలిజం అనేది ప్రజల కోసం మేము చేస్తున్నాం. మాకు సపోర్ట్ చేయమని ఈ వీడియోల ద్వారా, ఈ ఛానల్ ద్వారా నేను కోరుతున్నాను. నమస్కారం. రా. అయిపోయింది.